రే నితిన్, నువ్వు ఎప్పుడు పనికొచ్చే పనులు చేయవు. ఈరోజేమో కొంచెం ఎక్కువగా పని చేస్తున్నావు.
Video bombing.
Yeah.
Video bombing.
Welcome to Guppedantha Manasu.
అన్న దగ్గర ఉంది, అన్న దగ్గర ఉన్నాయి.
అంకుల్ రమ్మని. Uncle, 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 hi aunty. అందరికీ నమస్కారం. భయానికి ఆశకి మధ్య జరిగే ఒక emotional love story is out now on Navarasa Creative Work YouTube channel. Please do watch and subscribe. Thank you.
గుప్పెడంత మనసు సీరియల్ ద్వారా మంచి క్రేజ్ సంపాదించిన రిషి క్యారెక్టర్ చేస్తున్న ముఖేష్ గౌడకి సంబంధించి అన్సీన్ రేర్ వీడియోస్ ఈ వీడియోలో చూసేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన.